అండి. నేను డాక్టర్ మల్లికార్జున్, డాక్టర్ మల్లిక్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం అండి. ఇవాళ తెల్లవారుజాము నాలుగింటికి ఇవాళ తెల్లవారుజాము నాలుగింటికి ఒక నలభై రెండేళ్ల మేల్, ఒక నలభై రెండేళ్ల ఆయన ఆయన చాలా సీరియస్ కండిషన్లో తీసుకొచ్చారు. ఏంట్రా అంటే బీపీ తగలట్లేదు, పల్స్ తగలట్లేదు, ఆయనేమో బాగా చెమటలు పట్టేస్తున్నాయి, బీపీ రికార్డ్ అవ్వట్లేదు బీపీ రికార్డ్ అవ్వట్లేదు. అయితే ఏంటి అని హిస్టరీ తీసుకుంటే రాత్రి నుంచి రాత్రి సాయంత్రం ఏడున్నర ఎనిమిదింటికి మొదటిసారి వాంతి అయింది, బ్లడ్ పడింది బ్లడ్ పడింది. ఆ తర్వాత మోషన్కి వెళ్ళారు మోషన్కి వెళ్ళారు నల్లటి మోషన్, అంటే మోషన్ నల్లటి రంగులో వచ్చింది. అయితే వాంతుల్లో బ్లడ్ పడుతోంది. ఆ తర్వాత ఐదారు వాంతులు అయ్యాయి, వాంతుల్లో బ్లడ్ పడుతోంది, మోషన్ మాత్రం నల్లటి రంగులో వస్తుంది. ఇక్కడ ఏమంటామంటే దీన్ని మనం హిమ హిమటెమెసిస్ హిమటెమెసిస్ అనే ఒక పదం ఉందండి. హిమటెమెసిస్ హిమటెమెసిస్ అంటే ఏంటంటే వాంతుల్లో బ్లడ్ పట్టడం, హిమటెమెసిస్. మెలీనా మెలీనా అంటే మోషన్ నల్ల రంగులో రావడం, మోషన్ నల్ల రంగులో రావడం అంటే మామూలుగా మనం ఏమైనా ఐరన్ ట్యాబ్లెట్స్ అలాంటివి వేసుకున్నప్పుడు కూడా మోషన్ కొంచెం నల్ల రంగులో వస్తుంది. ఏదైనా మనం ఆహారంలో బీట్రూట్ లాంటిది ఏదైనా తిన్నప్పుడు కూడా మోషన్ కొంచెం నలుపు రంగులో వస్తుంది. కంగారు పడద్దు, అది కాదు. అవేమీ కాకుండా మెలీనా మామూలుగానే మోషన్ మనం ఐరన్ క్యాప్సూల్స్ వేసుకోవట్లేదు, ఏ మందులు వేసుకోవట్లేదు అంటే అలాంటివి, అంటే మోషన్ నల్ల రంగులో రావడానికి కారణాలు ఏమీ లేవు అన్నప్పుడు మోషన్ నల్ల రంగులో కనుక వచ్చింది అంటే అది లోపల ఎక్కడో బ్లీడింగ్ అవుతుంది అనమాట. అంటే మనకి స్టమక్లోనో పేగుల్లోనో పైన అన్నవాహికలోనో ఎక్కడో బ్లీడింగ్ అవుతుంది. అది కిందకు వచ్చేటప్పటికి నల్లగా యాసిడ్ అవన్నీ కలుస్తాయి కదండి, నల్లగా తయారవుతుంది. అంటే వాంతి, హిమటెమెసిస్. హిమటెమెసిస్ అంటే వాంతిలో బ్లడ్ పట్టడం. అది మాత్రం ఫ్రెష్గానే ఉంటుంది ఫ్రెష్గానే ఉంటుంది. కొంతమందికి సాధారణంగా ఎరుపు రంగులోనే ఉంటుంది, కొంతమందికి కాఫీ కలర్లో ఉంటుంది, కొంతమందికి కాఫీ కలర్లో ఉంటుంది. ఏంటంటే ఈ అన్నవాహికలోంచో లేకపోతే స్టమక్లోనో లేకపోతే పేగుల్లోనో బ్లీడింగ్ అయ్యి అది అక్కడ హైడ్రోక్లోరిక్ యాసిడ్తో కలిసిపోయి కొంచెం బ్లాక్ కలర్లో, అంటే కాఫీ కలర్ వామిటింగ్ అంటాం. అది కూడా డేంజరస్, అది కూడా డేంజరస్. ఇక్కడ మాత్రం ఫ్రాంక్ బ్లడ్ వామిటింగ్స్ అయ్యాయండి ఆయనకి. దాంతోపాటు మోషన్లో అలా మూడు నాలుగు సార్లు మోషన్స్కి వెళ్ళారు, దాంట్లో మోషన్లో బ్లాక్ కలర్ వెళ్ళిపోతుంది, మోషన్ బ్లాక్ కలర్లో అయిపోతుంది. ఆయన మా దగ్గరికి వచ్చేప్పటికి మాత్రం బాగా సీరియస్గా ఉన్నారు, పల్స్ బీపీ రికార్డ్ అవ్వట్లేదు. వెంటనే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసాం, బ్లడ్ అది ఎక్కించాం. అయితే ఇమ్మీడియట్గా ఎక్కడో బ్లీడింగ్ అవుతోంది, ఎక్కడో బ్లీడింగ్ అవుతుంది అంటే గొంతు దగ్గర నుంచి, అంటే అన్నవాహిక నుంచి పెద్ద పేగు లోపల, పెద్ద పేగు కాదు ముఖ్యంగా చిన్న పేగు, ఎందుకంటే మీకు వాంతులు కూడా అవుతున్నాయి కనుక చిన్న పేగో కడుపో అన్నవాహికలోనూ ఎక్కడో బ్లీడింగ్ అవుతుంది. సో దాన్ని ముఖ్యంగా ఆపాలి. దాంతో వెంటనే కొంచెం పేషెంట్ కండిషన్ కాస్త బ్లడ్ అవన్నీ ఇచ్చిన తర్వాత ఎఫ్ఎఫ్పి అంటాం, ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అంటాం. అంటే రక్తం ఇమీడియట్గా ఆగడానికి ఇమీడియట్గా ఆగడానికి పోయిన రక్తాన్ని కూడా మనం ఇస్తాం. మొత్తం అంతా కలిపి పేషెంట్ని నార్మల్ నార్మల్ కాకపోయినా కాస్త బీపీ వచ్చేలాగా ఒక వంద దాటేంత వరకు బీపీ చూసి వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వస్తారు, పైప్ ఎండోస్కోపీ చేస్తారు. ఎండోస్కోపీ చేసి ఎక్కడైతే బ్లీడింగ్ అవుతుందో ఎక్కడైతే బ్లీడింగ్ అవుతుందో ఆ బ్లీడింగ్ని ఆపేయడం కానీ రెండు మూడు పద్ధతులు ఉన్నాయి. ఒకటి బ్యాండింగ్ అంటారు, అంటే ఏ రక్తనాళం అయితే బ్లీడింగ్ అవుతుందో దాని చుట్టూ ఒక బ్యాండ్ వేసేస్తారు ఆపడానికి. లేదా అది కుదరకపోతే అక్కడ ఎడ్రినాలిన్ అని ఒక ఇంజెక్షన్ ఇస్తారు, ఇస్తే ఆ రక్తనాళం కుంచుకుపోతుంది. ఈ పద్ధతులు ఉన్నాయి. అయితే వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని పిలిచాం. ఆయన కాసేపు వెయిట్ చేసి పేషెంట్ కండిషన్ కాస్త బెటర్ అయిన తర్వాత ఈసోఫాజియల్ వ్యారిసెస్ అని డిసైడ్ అయింది. ఎండోస్కోపీ చేశారు. ఎండోస్కోపీ చేస్తే ఏంటంటే అన్నవాహికలో అన్నవాహికలో ఇక్కడ ఉంటుంది కదండి అన్నవాహిక, మనం ఫుడ్ పైప్ అంటాం. అన్నవాహికలో ఇంతింత లావుగా ఉన్నాయి రక్తనాళాలు, ఇంతింత లావుగా ఉన్నాయి రక్తనాళాలు. మనం చూసారా, ఈ మనకు వ్యారికోజ్ వీన్స్ అంటాం, కాళ్ళ మీద ఉంటాయి చూసారా, ఇంతింత లావుగా నల్లగా రక్తనాళాలు ఉంటాయి. కొంతమందికి రిక్షా తొక్కేవారికి, ఎక్కువసేపు నించునే వారికి, మనలో ఈ మధ్య చాలామందికి ఉంటున్నాయి. అందులో ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో ఈ కాళ్ళకి ఇంతింత నల్లటి రక్తనాళాలు పైకి కనిపిస్తూ ఉంటాయి, వాటిని వెరికోజ్ వీన్స్ అంటారు. ఇక్కడ అలాంటి వీన్సే ఈ అన్నవాహికలో ఉంటే దాన్ని ఈసోఫాజియల్ వ్యారిసెస్ అంటాం. అన్నవాహికలో ఇంతింత లావు రక్తనాళాలు, ఎందుకంటే రక్తం బ్యాక్ ప్రెషర్ వల్ల బ్యాక్ ప్రెషర్ వల్ల ఈ బ్యాక్ ప్రెషర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఒక్కసారి చూడండి. Portal hypertension, portal hypertension అనే పదం ఉందండి. మామూలుగా మనందరికీ తెలుసు, మామూలుగా బీపీ ఉంటుంది అంటే మనకి పేషెంట్కి, చాలామంది పేషెంట్ కొంత వయసు పెరిగిన తర్వాత బ్లడ్ ప్రెషర్ ఉంటుంది. ఈ బ్లడ్ ప్రెషర్కి నేను ఇప్పుడు చెప్పిన పోర్టల్ బీపీ, పోర్టల్ హైపర్ టెన్షన్కి సంబంధం లేదు. పోర్టల్ హైపర్ టెన్షన్ అంటే ఏంటి? పోర్టల్ హైపర్ టెన్షన్ అంటే ఏంటి? ఇది లివర్ అండి, ఇది లివర్ అండి, ఇది అన్నవాహిక అండి, ఇది అన్నవాహిక అండి, ఇది లివర్, ఇది గాల్ బ్లాడర్. దాంతోపాటు ఇది లివరు, ఇది గాల్ బ్లాడరు, దాని నుంచి వచ్చే కామన్ బైల్ డక్ట్, ఇది ఇంటెస్టిన్లో అంటే ఈ లివర్ నుంచి వచ్చే పైత్యరసం అది గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. గాల్ బ్లాడర్ మనం తిన్నప్పుడు వెంటనే ఇలా వెంటనే కుంచుకుంటుంది, వెంటనే ఆ బైల్ అనేది మనకి పేగులోకి వస్తుంది, అన్నం అరుగుదలకు పనికి వస్తుంది. అలాగే ఇక్కడ ప్యాంక్రియాస్ ఉంటుందండి, ఇక్కడ ప్యాంక్రియాస్ ఉంటుంది. ఆ ప్యాంక్రియాస్ నుంచి వచ్చే నాళం కూడా ఇందులోనే కలిసి ప్యాంక్రియాస్ నుంచి కూడా కొన్ని మనకి లై ట్రిప్సిన్ అని, ఖైమోట్రిప్సిన్ అని కొన్ని ఉన్నాయండి ఎంజైమ్స్, అవన్నీ ప్రొడ్యూస్ అయ్యి హైడ్రోక్లోరిక్ యాసిడ్, స్టమక్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది పొట్టలో. ఇవన్నీ కలిపి మన అన్నాన్ని జీర్ణం చేస్తాయి. అయితే దీనికి రక్త సరఫరా ఉంటుంది కదండి, లివర్కి రక్త సరఫరా ఉంటుంది, గాల్ బ్లాడర్కి రక్త గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయం, లివర్కి రక్త సరఫరా ఉంటుంది, గాల్ బ్లాడర్కి రక్త సరఫరా ఉంటుంది. అలాగే మొత్తం ఈ సిస్టమ్, దీన్ని portal high portal venous system అంటాం. అంటే లివర్కి, గాల్ బ్లాడర్కి, ఆ చుట్టుపక్కల ఉండే స్టమక్, ఆ ఏరియా అంతా రక్త సరఫరాని పోర్టల్ వీనస్ సిస్టమ్ అంటాం. ఇందులో కనుక లివర్ కనుక పాడైపోయింది అనుకోండి, లివర్ కనుక పాడైంది పుట్టుకతోనే, కొంతమందికి పుట్టుకతోనే వచ్చేస్తుంది పోర్టల్ హైపర్ టెన్షన్. అంటే ఇది మామూలు మనకి మన ఒంట్లో ఉండే బీపీ కాదండి, కేవలం ఆ లివరు, గాల్ బ్లాడరు ఆ ఏరియాలో ఉండే బీపీ అనమాట. అంటే బీపీ ఎక్కువగా ఉండటం వలన, అంటే లివర్ పాడైపోవడం వలన, అంటే సిరోసిస్ ఆఫ్ లివర్ అంటాం. అంటే కొంతమందికి పుట్టుకతోనే లివర్ డ్యామేజ్ అయిపోయి ఉంటుంది, childhood childhood portal hypertension అంటాం. చిన్నప్పుడే లివర్ డ్యామేజ్ అవ్వడం వలన పోర్టల్ హైపర్ టెన్షన్తోనే పిల్లలు పుడతారు. చిన్న వయసులోనే, ఐదారేళ్లలోనే మేము చూసాం వాళ్ళని. అంటే వాళ్ళకి వాళ్ళని జీవితాంతం జాగ్రత్తగా ఉండమని చెప్తాం, పెళ్ళి వద్దని చెప్తాం, పెళ్లి చేసుకోవద్దని చెప్తాం. ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళు అయితే పెళ్లి చేసుకోవద్దని చెప్తాం, ఈ ప్రెగ్నెన్సీ ఇలాంటివి ఏం వద్దని చెప్తాం. ఏ టైంలో అయినా వాళ్ళు బ్లీడింగ్ అవ్వచ్చు వాళ్ళకి. అందువలన చైల్డ్హుడ్లో రావచ్చు, లేదా ఎక్వైర్డ్. ఎక్వైర్డ్ అంటే మన జీవిత కాలంలో మనం బాగా ఆల్కహాల్ తాగడం వల్ల సిరోసిస్ ఆఫ్ లివర్, అంటే లివర్ బాగా పాడైపోయి తర్వాత పోర్టల్ హైపర్ టెన్షన్. ఇప్పుడు మా పొద్దున్న వచ్చిన నలభై రెండేళ్ల అతను అతను బాగా ఆల్కహాలిక్ అండి. అది కాకుండా ఆయనకి ఇంకొక ప్రాబ్లం కూడా ఉందండి. మనం ఈ మధ్య చెప్పుకున్నాం కదా, హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనేవి ఇన్ఫెక్షన్స్, అంటే లివర్ని పాడు చేసే వైరస్లు ఉన్నాయి. ఐదు వైరస్లు, hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis D, hepatitis E మనం చెప్పుకున్నాం. హెపటైటిస్ ఏ అనేది మామూలుగా నీ నీటి ద్వారా, మంచినీళ్ళ ద్వారా, వాటి ద్వారా, బయట ఆహారం ద్వారా చిన్నపిల్లల్లో వచ్చేది. అలాగే హెపటైటిస్ ఈ అనేది పెద్దవాళ్ళలో బయట ఆహారం ద్వారా, కలుషిత ఆహార పదార్థాల తర్వాత బయట ఫుడ్ తినటం వలన వచ్చేది హెపటైటిస్ ఈ. ఈ రెండు అంత ఇంపార్టెంట్ కాదండి, ఎందుకంటే సెల్ఫ్ లిమిటింగ్ డిసీజెస్, వాటంతట అవే తగ్గిపోతాయి. హెపటైటిస్ ఏ చిన్నపిల్లల్లో, హెపటైటిస్ ఈ పెద్దవాళ్ళలో, ఈ రెండు వాటంతట అవే తగ్గిపోయే జబ్బులు, పెద్దగా ఏదో సింపుల్ ట్రీట్మెంట్తో తగ్గిపోతాయి. హెపటైటిస్ బి మీ అందరికీ తెలుసు, చాలా చాలా ఇంపార్టెంట్. దీని వ్యాక్సిన్ కూడా ఉంది, పైగా ఈ రోజుల్లో ట్రీట్మెంట్ కూడా ఉంది. వ్యాక్సిన్ ఉంది, పైగా హెపటైటిస్ బి వస్తే దానికి ట్రీట్మెంట్ కూడా ఉంది. హెపటైటిస్ బి అనేది కూడా ఒక వైరస్ వల్ల వస్తుంది, దీనివల్ల లివర్ చాలా డ్యామేజ్ అవుతుంది. ఇకపోతే ఇది హెపటైటిస్ సి. హెపటైటిస్ సి కూడా మీకు బాగా తెలుసు, ఇంతకుముందు అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళం కాదు దానికి. మా అమలాపురంలో ప్రతి నలుగురిలో ఒకళ్ళకి హెపటైటిస్ సి ఉంది. హెపటైటిస్ సి ప్రతి నలుగురిలో ఒకళ్ళకి ఉంది. సో దీనికి ఇంకా వ్యాక్సిన్ రాలేదు, కానీ ట్రీట్మెంట్ ఉంది. హెపటైటిస్ సికి కూడా ట్రీట్మెంట్ ఉంది. So most important hepatitis B, hepatitis C. So H B S A G అనే ఒక టెస్ట్ చేస్తూ ఉంటాం, దీనికేమో హెపటైటిస్ సి టెస్ట్ అంటాం. ఈ రెండు టెస్టులు చేసాం ఆయనకి. చేస్తే ఆయనకి హెపటైటిస్ సి, చెప్పానుగా మా అమలాపురంలో ప్రతి నలుగురిలో ఒకళ్ళకి ఇది ఉంటుందని, అది ఆల్రెడీ ఉంది. పైగా ఆయన ఆల్కహాలిక్. దీనివల్ల అంటే ఈ రెండు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ hepatitis B, hepatitis C, hepatitis D అంత ఇంపార్టెంట్ కాదండి. Hepatitis C, hepatitis B, hepatitis C మాత్రం ఇది రక్తం ద్వారా కానీ, ఒక పేషెంట్ ద్రవ పదార్థాలంటే సెక్షువల్ కాయిటస్ వల్ల కానీ, లేకపోతే ఒకళ్ళ సీక్రెషన్స్ మనకు తగలటం వల్ల కానీ, అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వచ్చే, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ప్రాప్తించే విషయాలు ఇవి. సో ఈ హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనేది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది సెక్షువల్ రూట్లో. ఇప్పుడు వైఫ్కి ఉందనుకోండి, హస్బెండ్కి వచ్చేసే అవకాశం ఉంది, హస్బెండ్కి ఉంటే వైఫ్కి వచ్చేసే అవకాశం ఉంది. సో హెపటైటిస్ బి ఒకటి, హెపటైటిస్ సి ఒకటి, ఇది సెక్షువల్ రూట్లో వస్తుంది. బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటే బ్లడ్ ఇవ్వడం వల్ల వస్తుంది. ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్న బ్లడ్ అంటే హెపటైటిస్ సి కానీ హెపటైటిస్ బి కానీ ఉన్న బ్లడ్ ఎక్కిస్తే వస్తుంది. ఇంజెక్షన్స్ ద్వారా రావచ్చు తక్కువ, కానీ బ్లడ్ ఎక్కించడం వల్ల కానీ ఈ సెక్షువల్ మెథడ్లో కానీ సెక్షువల్ రూట్లో కూడా వస్తుంది. ఎందుకంటే వైఫ్ హస్బెండ్ మధ్యలో కానీ ఇంకేదైనా అటువంటి రిలేషన్షిప్ ఉంటే అలా ఒకళ్ళకొకరి నుంచి ఒకళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఇది ముఖ్యమైన కారణం. ఇది చాలా, దీనివల్ల లివర్ తొందరగా సిరోసిస్ పాడైపోతుంది. లివరు ఇవాళ గొంతు బాగాలేదండి, సారీ. సో లివర్ తొందరగా పాడైపోతుంది, దాన్నే సిరోసిస్ ఆఫ్ లివర్ అంటాం. Cirrhosis of liver, liver liver ఎప్పుడైతే గట్టిపడిపోయిందో దాంట్లోకి వెళ్ళే రక్తనాళాలు, దాని చుట్టుపక్కల ఉండే రక్తనాళాలు అన్నీ ఉబ్బుతాయండి, అన్నీ ఉబ్బుతాయి. మనకి రిక్షా వాళ్ళలో కాళ్ళ మీద ఎలా ఉంటుందో ఇంతింతలా నరాలు ఉంటాయి కదా, వెరికోజ్ వెయిన్స్ అంటాం. అలాంటిది కడుపులో కూడా పెద్ద పెద్దగా ఈ సిరలు అంటే ఈ మనం రక్తం తీసుకెళ్లే, చెడు రక్తం తీసుకెళ్లే వాళ్ళని సిర వీన్స్ అంటాం, సిరలు. ఆ సిరలన్నీ బాగా ఉబ్బుతాయండి. అది ఉబ్బిందే బ్యాక్ ప్రెషర్ వల్ల, బ్యాక్ ప్రెషర్ వల్ల చూడండి, ఇది ఈసోఫాగస్, ఇది అన్నవాహిక. అన్నవాహికలో కూడా చూడండి నరాలు ఎంతగా ఎంత బాగా పెద్ద పెద్ద నరాలు వచ్చేసాయి. జరిగింది ఏంటంటే వీటిల్లో ఒకటి బ్లీడింగ్ మొదలైంది. వీటిల్లో ఆయనకి నలభై రెండేళ్ళు ఆయనకి వీటిల్లో ఒకటి బ్లీడింగ్ మొదలైంది. సో ఇమ్మీడియట్గా దాన్ని మనం ఏం చేయలేమండి. ఇమ్మీడియట్గా మనం ఎండోస్కోపీ ద్వారా దాన్ని బ్యాండింగ్ చేయడం, అంటే ఆ వెజల్ ఏదైతే రక్తనాళం బ్లీడింగ్ అవుతుందో దాన్ని గట్టిగా పట్టేసుకోవడం, లేకపోతే ఇంజెక్షన్ ద్వారా దాన్ని కొలాప్స్ చేసేయడం లాంటివి మాత్రమే చేయగలం. సో చేసాం, ఆయన బాగున్నారు, ఆ పేషెంట్ ప్రస్తుతానికి చాలా బాగున్నారు. అంటే ఒక ఇవన్నీ మాకు మూడు గంటల టైం పట్టింది. ముందు పేషెంట్ని బ్లడ్, F F P, fresh frozen plasma, ఇంకా చాలా ఇంజెక్షన్స్ అవన్నీ ఇచ్చి స్టేబుల్ చేసి ఆ తర్వాతే ఎండోస్కోపీ ద్వారా మనం అప్పుడు వెంటనే ఎండోస్కోపీ చేయకూడదండి, ఆయన రికవర్ అయిన తర్వాతే చేయాలి. ఎందుకంటే బీపీ అనేది కనీసం వంద నూట నూట పది వరకు రావాలి, అసలు బీపీఏ లేదు వచ్చినప్పుడు. సో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వచ్చి బ్యాండింగ్ చేసేసారు, బ్యాండింగ్ చేశారు, ఇంజెక్షన్ ఇచ్చారు, ఆగిపోయింది. సో చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఒక చిన్న పదం హిమాప్టైసిస్ అని ఒకటి ఉంది, ఇది నేను మీకు చెప్పలేదు. హిమాప్టైసిస్ అంటే అర్థం ఏంటంటే దగ్గినప్పుడు బ్లడ్ పట్టడం. ఈ సబ్జెక్ట్కి దానికి సంబంధం లేదు. అది అది సాధారణంగా ఏంటంటే మనకి టీబీ ఉన్నప్పుడు కానీ, చెస్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా చిన్న చిన్న క్యాన్సర్స్లో కానీ, లంగ్ క్యాన్సర్స్లో కానీ ఈ హిమోప్టైసిస్, ఈ హిమటెమిసిస్ అంటే బ్లడ్లో వాంతిలో బ్లడ్ పట్టడం. హిమోప్టైసిస్ హిమోప్టైసిస్ అనేది ఇక్కడ ఇక్కడ సంబంధించింది కాదు. దగ్గినప్పుడు కనుక బ్లడ్ పడుతుందంటే దాన్ని హిమాప్టైసిస్ అంటారు. అది కూడా ఇంపార్టెంటే కానీ సబ్జెక్ట్ ఇది కాదు. సో చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు బ్యాండింగ్ చేసాం, ఇంజెక్షన్స్ ఇచ్చాం, ఆ పేషెంట్కి ఆగిపోయింది బ్లీడింగ్. ఇకపోతే బ్లీడింగ్ అవటానికి వేరే కారణాలు ఏంటి? బ్లీడింగ్ అవడం ఆయనకి మాత్రం పోర్టల్ లివర్ పాడైపోవడం వలన, లివర్ సిరోసిస్ అయిపోవడం వలన కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు. కారణాలు ఆల్కహాల్ అయి ఉండొచ్చు, హెపటైటిస్ సి ఉందన్నాను ఆయనకి నేను, హెపటైటిస్ బి కారణం ఉండొచ్చు, హెపటైటిస్ సి కారణం అవ్వచ్చు. అంటే సాధారణంగా హెపటైటిస్ బి కానీ హెపటైటిస్ సి కానీ ఒక ము ఓ ముప్పై ఏళ్ళు మనకు ఒంట్లో ఆ వైరస్ కనుక ఉంటే అప్పుడు లివర్ డ్యామేజ్ వెంటనే లివర్ డ్యామేజ్ అయిపోదు. కానీ ఇప్పుడు హెపటైటిస్ బికి వ్యాక్సిన్ వచ్చింది, నెంబర్ వన్ పిల్లల్లోనే ఇచ్చేస్తున్నారు. ఇకపోతే హెపటైటిస్ బి అనుకోకుండా మనకి పాజిటివ్ అయినా, హెపటైటిస్ సి అను అనుకోకుండా మనకి పాజిటివ్ అయినా, ఈ రెండింటికి కూడా మంచి ట్రీట్మెంట్ ఉంది, తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే దీనివల్ల లివర్ బాగా డ్యామేజ్ అయిపోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. లివర్ క్యాన్సర్స్ కూడా వస్తాయి దీనివల్ల, హెపటైటిస్ బి వల్ల, హెపటైటిస్ సి వల్ల లివర్ క్యాన్సర్స్ కూడా వస్తాయి. చాలా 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 important, don't neglect this issue. ఇది అయిపోయింది కదండి. ఇకపోతే ఈ పేషెంట్ని వదిలేద్దాం. అసలు కడుపులో బ్లీడింగ్ అవ్వడానికి కడుపులో బ్లీడింగ్ అవ్వడానికి ఈ హిమటెమిసిస్ కానీ, ఈ మెలినా కానీ, అంటే ఫ్రెష్ బ్లడ్ వాంతి అవ్వడం కానీ, లేకపోతే కాఫీ కలర్ బ్లడ్ వాంతి అవ్వడం కానీ, లేకపోతే మోషన్ బ్లాక్ కలర్లో రావడం కానీ, లేకపోతే ఫ్రెష్ బ్లడ్డే మోషన్లోంచి రావడం కానీ కారణాలు ఏంటి? కారణాలు ఏంటంటే ఒకటండి, ఇది ఈ మనం అర్థం చేసుకున్నాం, ఈసోఫాజియల్ అన్నవాహికలో మనకి బాగా నరాలు ఉబ్బడం, ఈసోఫాజియల్ వ్యారిసిస్ అంటారండి దాన్ని. అన్నవాహికలో నరాలు ఉబ్బాయంటే అది కారణం ఒకటే, పోర్టల్ హైపర్ టెన్షన్. అది ఒకటే కారణం, పోర్టల్ హైపర్ టెన్షన్. ఈ చుట్టుపక్కల రక్తనాళాల్లో విపరీతంగా ప్రెషర్ ఉండటం వలన, ఆ వీన్స్లో ప్రెషర్ ఉండటం వలన, బ్యాక్ ప్రెషర్ వల్ల ఈ ఇది వచ్చింది. ఈ పెద్ద పెద్ద నాళాలు బాగా ఉబ్బడం, అందులో ఒకటి బ్లీడింగ్ అవ్వడం జరిగింది. దాన్ని వదిలేయండి. ఇకపో ఇకపోతే ఇంకో కారణం ఏంటంటే అల్సర్. ఎక్కడైనా చిన్న పే చిన్న పేగుల్లోనో మనకి పేగుల్లో అల్సర్ ఉండడం వల్ల కూడా బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంది. అల్సర్ ఉన్నప్పుడు ఏమిటంటే ఇలాగే కాఫీ కలర్ వాంతులు అవుతాయి. ఎందుకంటే ఆ బ్లీడింగ్ పైకి రావడం, కడుపులో యాసిడ్తో కలవడం, అప్పుడు వాంతి అవ్వడం, అందువలన కలర్ మారిపోతుంది, కాఫీ కలర్ వామిటింగ్ అంటాం. అలాగే మోషన్ బ్లాక్ కలర్ మెలీనా అంటాం. సో అది అవకాశం ఉంది. అల్సర్కి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎండోస్కోపీ చేయించుకుంటే తెలిసిపోతుంది. ఇకపోతే బ్లడ్ డిజార్డర్స్, కొంతమందికి రక్తంలోనే తేడాలు ఉంటాయి, అంటే బ్లీడింగ్ ఆగదనమాట. రక్తంలోనే సహజంగా కొన్ని డిజార్డర్స్ ఉంటాయి. లేకపోతే ఆస్పిరిన్ లాంటి మందులు వాడుతూ ఉంటారు, బ్లడ్ క్లాట్ అవ్వకుండా బ్లడ్ థిన్నర్స్ వాడుతూ ఉంటారు. వాళ్ళలో కూడా ఇలా బ్లాక్ కలర్ వామిటింగ్, అదే coffee colour vomiting, black colour stools వచ్చే అవకాశం ఉంది, అవకాశం ఉంది, లేకపోలేదు. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే నెక్స్ట్ కారణాలు చెప్తున్నా. ఇకపోతే కొంతమందికి కొంతమంది పెరాలసిస్ వచ్చి బెడ్ మీద కొంతమంది పేషెంట్స్ ఉంటారు, వాళ్ళలో కూడా సడన్గా బ్లీడింగ్ అవ్వచ్చు, అంటే కారణాలు ఉండవు దానికి. ఇకపోతే ఇంకా కారణాలు ఏంటి అంటే సడన్గా ఇప్పుడు మనకి పెద్ద పేగులో పెద్ద పేగులో బోల్డని కారణాల వల్ల బ్లీడింగ్ అవ్వచ్చు, బోల్డని కారణాల వల్ల బ్లీడింగ్ అవ్వచ్చు. అంటే కొంతమందికి ఈ పైల్స్ పైల్స్ వల్ల బ్లీడింగ్ అవ్వచ్చు, లేకపోతే ఇంటర్నల్ హెమరాయిడ్స్, మనకి బయటకి ఏమి పైల్స్ కనిపించవు, లోపల ఉంటాయి, అందులోంచి అప్పుడేంటి ఫ్రెష్ బ్లీడింగ్ అవుతుంది మోషన్ నుంచి. మోషన్ అయ్యే టైంలో ఫ్రెష్ బ్లీడింగ్ అవుతుంది, అంతే తప్ప బ్లాక్ కలర్ బ్లీడింగ్ అవ్వదు. ఈ పైల్స్ వాటిల్లో ఫ్రెష్ బ్లీడింగ్ అవుతుంది, రెడ్ కలర్ బ్లడ్డే పడుతుంది. అలాంటప్పుడు కూడా ఒకసారి కొలనోస్కోపీ చేయించుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. బోల్డంత రకాల సర్జరీ ట్రీట్మెంట్ ఉంది, మెడికల్ మేనేజ్మెంట్ ఉంది, సింపుల్గా బ్యాండింగ్ అనే మెథడ్ ఉంది. అంటే పెద్దగా కొయ్యాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక స్కోపీ ద్వారా వెళ్ళి బ్యాండింగ్ చేసేస్తారు ఆ వెజల్స్. పైల్స్ కూడా పెద్ద పెద్ద పైల్స్ ఎందుకు వస్తుందండి? బ్యాక్ ప్రెషర్ వల్ల మోషన్ కాన్స్టిపేషన్ బాగా చాలా కాలం పాటు విరోచనం సాఫీగా కాకపోవడం వలన అక్కడ ప్రెషర్ పెరిగిపోయి రక్తనాళాలు ఉబ్బుతాయి, దాన్నే పైల్స్ అంటారు, దాన్నే పైల్స్ అంటారు. సో అక్కడి నుంచి కూడా ఫ్రెష్ బ్లీడింగ్ అవ్వచ్చు, ఈ పైల్స్ ద్వారా ఫ్రెష్ బ్లీడింగ్ అవ్వచ్చు. ఇంకా బోల్డని కారణాలు ఉన్నాయండి, ఒక కారణం కాదు ఇది. ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అంటే ఎండోస్కోపీ అంటే నోటి ద్వారా పైప్ పంపించి కెమెరా ద్వారా చూడటాన్ని ఎండోస్కోపీ అంటారు. మోషన్ అయ్యే దారి ద్వారా లోపలికి వెళ్ళి మొత్తం పెద్ద పేగంతా చూడటాన్ని కొలనోస్కోపీ అంటారు, కొలనోస్కోపీ. ఈ రెండు టెస్టులు కనుక చేయించుకుంటే మనకి ఇలాంటి సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి. అంటే మనకు ఊరికే చేయించుకోకూడదండి, ఏదైనా సిమ్టమ్స్ ఉంటేనే, మనకు అవసరం ఉంటేనే. ఎప్పుడైనా ఇలా కాఫీ కలర్ వాంతి అయింది, మోషన్లో బ్లాక్ కలర్లో అవుతోంది రెగ్యులర్గా, ఒకసారి కాదండి రెగ్యులర్గా అవుతుందంటే తప్పకుండా ఎండోస్కోపీ, కొలనోస్కోపీ చేయించుకోవాలి. ఇవన్నీ బేసిక్స్ అండి, these are all very very important. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మోషన్ ఎప్పుడూ ఫ్రీగా ఉండేలా చూసుకోండి, కాన్స్టిపేషన్ ఉండకూడదు, అసలు మలబద్ధకం అనేది ఉండకూడదు. మీరు అలారమే పెట్టుకోవాల్సిన పని ఉండకూడదు. నిద్ర నుంచి తెల్లవారుజామున ఐదింటికో ఆరింటికో అయ్య బాబోయ్ మోషన్కి వెళ్ళాలి అని లేవాలన్నమాట. అర్జెంటుగా గంట కొట్టేయాడు తలుపులో, గంట కొట్టేసి మనం అర్జెంటుగా టాయిలెట్కి పరిగెత్తే లాగా మోషన్ అవ్వాలి. అంటే మన ఫుడ్లో చక్కటి ఫైబర్ ఉండాలి, చక్కటి ఫైబర్ ఫుడ్లో ఉండాలి. ఒకవేళ కొంతమంది కాన్స్టిపేషన్ ఉంటూ ఉంటుంది, అలాంటి వాళ్ళకి పైల్స్, యానల్ ఫిషర్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కాకుండా పెద్ద పేగుల్లో కూడా క్యాన్సర్స్ వస్తాయండి అలాంటప్పుడు. సో మీరు చేయాల్సిందే, మీ డైట్లో ఫైబర్ బాగా పెంచండి. ఈ వైట్ రైస్, ఈ ఈ రైస్ ఈ రైసు గోధుమ, చక్కెర, మైదా, ఈ షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, అదే మన ఈ షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, ఇవి తగ్గించేసి సాధ్యమైనంత వరకు మిల్లెట్స్ మీదకి వెళ్ళిపోండి. Quinoa, millets millets diet, quinoa డైట్కి shift అయిపోండి. కీన్వా అంటే గింజలు ఉంటాయి, చాలా బాగా ఉంటుంది. అన్నం బదులు చాలా వరకు రొటీన్ ఈ గోధుమలు, ఈ బియ్యం, ఈ చక్కెర, ఈ బెల్లం అంటే షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, ఈ మైదా, ఇవి మానేసి సాధ్యమైనంత వరకు ఈ మీరు మిల్లెట్స్కి షిఫ్ట్ అయిపోండి. సిరిధాన్యాలు సిరిధాన్యాలకి షిఫ్ట్ అయిపోండి చక్కగా. అలాగే అలవాటు అవుతుందండి. ఇప్పుడు నేను గత నాలుగేళ్లుగా సిరిధాన్యాలు తింటాను, అసలు ఇంత కూడా తేడా లేదు. మా ఇంట్లో నా వైఫ్ చక్కగా అన్నం తింటుంది, నేను సిరిధాన్యాలు తింటాను. అవే కూరలు, అవే పప్పులు, అన్నీ అవే. పక్క పక్కన కూర్చుని తింటాం. ఆవిడ అన్నం తింటుంది, నేను సిరిధాన్యాలు తింటాను, తేడా ఒకటే. చక్కగా ఐదు రకాల సిరిధాన్యాలు అందరూ చెప్తున్నారు. కొర్రలు, అండు కొర్రలు, సామెలు, అరికెలు అండ్ ఊదలు, ఈ ఐదు రకాల సిరిధాన్యాలు మాత్రం అలవాటు చేసుకోండి. ఒక్కొక్కటి రెండు రెండు రోజులు, మూడు మూడు రోజులు వాడుతూ ఉండండి. రెగ్యులర్గా నేను మూడు నాలుగు ఏళ్ళ పట్టి షుగర్ నేను కంప్లీట్గా షుగర్ నుంచి బయటకు వచ్చేసాను. కాన్స్టిపేషన్ అనే మాటే లేదు. ఇంకా బోల్డ్ అనండి, వెయిట్ తగ్గాను, అన్ని రకాల అడ్వాంటేజెస్ వచ్చాయి. ఇప్పుడు నాకు అరవై రెండేళ్ళు, చాలా హెల్తీగా ఉన్నాను, చాలా హెల్తీగా ఉన్నాను. మీరు చేయాల్సిన పద పనుల్లో ఒకటే, రొటీన్ ఫుడ్ నుంచి బయటకు వచ్చేసేయండి. ఇంకోటి, మీరు ఎప్పుడైతే ఫుడ్ మార్చారో ఈ హెపటైటిస్ సి, హెపటైటిస్ బి కూడా అన్నీ అదే కుదురుకుంటాయండి. ట్రీట్మెంట్ తీసుకుంటారు, కానీ డయట్ ఎప్పుడైతే మారిందో, మంచి డయట్ బాడీకి ఇస్తున్నారంటే మంచి సెల్స్ తయారవుతాయి, సెల్లోకి మంచి ఫుడ్ వెళ్తుంది, ఆటోమేటిక్గా అన్నిటినీ కంట్రోల్ పెరుగుతుంది, మీ ఇమ్యూనిటీ పెరుగుతుంది, మీ ఇమ్యూనిటీ పెరుగుతుంది, లివర్లో అవే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండదు, మీ లైఫ్ స్టైలే మారిపోతుంది, మీరు లైఫ్ స్టైలే మారుతుంది. ఇంకో విషయం ఏంటంటే eighty percent diet, twenty percent exercise. రోజుకి ఒక అరగంట కనీసం ఎక్సర్సైజ్ చేయాలి. వారానికి మూడు గంటలు అంటారండి. అలానే ఒక ఒకే రోజు మూడు గంటలు చేయొద్దండి. రోజుకొక కనీసం ఆ రోజు విడిచి రోజైనా చేయండి ఎక్సర్సైజ్. అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు ఏదో ఒక ఎక్సర్సైజ్. సైక్లింగ్ చేస్తారా, వాకింగ్ చేస్తారా? సైక్లింగ్ అంటే ఎక్సర్సైజర్ సైకిల్ అండి నేను చెప్పేది, ఇంట్లో ఉండే సైకిల్. సైక్లింగ్ చేస్తారా, వాకింగ్ చేస్తారా, దాంతోపాటు మీరు ఆల్టర్నేట్ డేస్ చక్కగా మనం ఈ ఈ సిటప్స్, పుషప్స్ చక్కగా, ఎందుకంటే అన్ని total body exercise, total body exercise. ఉత్తిగా కాళ్ళకి నడవడం ఒకటే కాదండి, టోటల్ బాడీ ఎక్సర్సైజ్ అంటే మనం చక్కగా shoulder exercises, abdominal exercises, situps అంటే ఈ మనం మామూలుగా మనం ఈ దండ్ బయటకు అంటుంటాం మనం, దండాలు బస్కీలు కంపల్సరీ అండి ఇవన్నీ. సో చేయండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. You will not enter such problems. జాగ్రత్త, ఎందుకంటే ఇవన్నీ లైఫ్ థ్రెటనింగ్ ఇష్యూస్ అండి. సమయానికి కనుక ఆ టైంలో కనుక కావాల్సిన డాక్టర్ దొరక్కపోతే ప్రాణం ఉండదు కదండి. అందుకని మీరు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఈ రెండింటికి కూడా పూర్తిగా ట్రీట్మెంట్ వచ్చేసింది. హెపటైటిస్ బికి అయితే ముందు వ్యాక్సినే వచ్చేసింది అసలు రాకుండా. హెపటైటిస్ సికి ఇంకా వ్యాక్సిన్ రాలేదు, కానీ రెండింటికి కూడా కంప్లీట్ ట్రీట్మెంట్ వచ్చేసింది. కొంత టైం పడుతుంది అంతే. వెళ్ళి రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకోవాలి, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవడం, ట్రీట్మెంట్ తీసుకోవడం అంతే. సో ట్రీట్మెంట్ లేని జబ్బు అంటూ పెద్దగా ప్రస్తుతానికి ఏం లేవు. క్యాన్సర్స్ కూడా బ్రహ్మాండంగానే ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఒక్కటి ఏంటంటే మీరు డాక్టర్ దగ్గరికి రావాలి. ఇంకో విషయం ఏంటంటే నెగ్లెక్ట్ చేయకూడదు. ఆ ఏదో ఒకసారి వాంతి అయింది, కాఫీ కలర్లో ఉంది, ఆ ఏదో అయ్యి ఉంటుంది, కాఫీ తాగుంటాను, అలా బ్లాక్ కలర్లో మోషన్ అయింది, ఆ ఏదోలే ఇవాళ నేను ఏదో తిన్నాను దానివల్ల అయ్యి ఉంటుంది. కాదు, రోజు అవుతుంటే మాత్రం సీరియస్గా తీసుకోండి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎమర్జెన్సీగా మీరు హాస్పిటల్కి రావాల్సిన అవసరం రాకూడదు. తెల్లవారుజామున ఇప్పుడు నాలుగింటికి ఆయన వచ్చారని చెప్పానుగా, నలభై రెండేళ్ళు అయినా ఆ పరిస్థితిలో రాకండి. ముందరే వచ్చి ఒకసారి చూపించుకోండి. అవసరమైతే మాకు డౌట్ ఉంటే మేము ఎండోస్కోపియో కొలనోస్కోపియో చేస్తాం, దాంతో డౌట్లు క్లియర్ అయిపోతాయి. బీ కాషియస్, చాలా ఇంపార్టెంట్ అండి. నెగ్లెక్ట్.